మా బ్రో అయిపోయింది మొత్తం ఇన్సిడెంట్ మొత్తం ఫసక్. టైం 4 అవుతుంది. మనం ఇలా పొద్దున చూసారు కదా, ఎడిగడిగి ల్యాంకోయిల్స్ మాదాపూర్ దగ్గర పోయి ఆడికెళ్ళి రిటర్న్ వచ్చేసింది. ఇక ఆడి వెనక మనోడు మళ్ళీ ఆర్డర్లో బిస్కెట్ తీస్తాడేమో అని చెప్పి డౌట్ వచ్చి, ప్లస్ మళ్ళీ ఆడ ఎక్కిన వాళ్ళు కూడా జంబో కస్టమర్లు. మన బుజ్జిగాడు స్పీడ్ కూడా అలవాట్లేదు కదా మనకి, 40 కంటే దాటదు. అది జంబో కస్టమర్లు మళ్ళీ మాదాపూర్లో అంతా కొండలు గుట్టలు ఎక్కుతలేవు, స్పీడ్ పోని స్పీడ్ పోని అంటారు. ఎవడు పెట్టిన బాధ అని చెప్పి వదిలేసి ఇక మెల్లగా ఆడికెళ్ళి మాదాపూర్కి వెళ్ళి అమీర్పేట దాకా వచ్చి అమీర్పేట నుంచి మన రైలు మనం కొట్టుకున్నాం. మొత్తం మీద అయితే ఈరోజు 30 రైళ్ళు కంప్లీట్ అయ్యే వరకు అమౌంట్ వచ్చి 1100 అయింది. లాంగ్ రైలు కొట్టినా కాబట్టి అదే ఒక 300 ఉండే, లేకపోతే ఇంకా తక్కువ అవుతుండే. ఓకే, మొత్తం మీద 1100 ప్లస్ టోటల్ రైడ్స్ వచ్చేసి 279 రైడ్లు అయినాయి అబ్బా. ఏది వీక్ మొత్తం మనం కొట్టాల్సింది యాక్చువల్లీ మనకున్న ఆఫర్ 255, కానీ మనము సోమవారం రోజు పొద్దుగా లేచి వచ్చినాం కదా, రావడం కూడా బెటర్ లేదు, ఆ బస్సులో కూడా కొంచెం యాడ్ అయింది. అటు ఇటు కలిపి మొత్తం మీద అయితే మన వారం టార్గెట్ కూడా ఏదైతే మనం అనుకున్నామో 14,000 రూపాయలు కొట్టేసినాం, డైలీ 2,000 లాగా. టోటల్ ఎంత అయిందంటే 279 ఆర్డర్లకి 14,222 రూపాయలు ఏమైంది. మళ్ళీ ఇంకా రేపటిది ఇంకా యాడ్ కాలేదు, మరి ఎప్పుడు పెడతాడు రేపు ఇన్సెంటివ్. ఇంకోటి ర్యాపిడోలు అయితే పెట్టిండు సేమ్ ఈయననే, మనము రేపు కొట్టలేము ఎందుకంటే దీవాళి ఇది ఇలా స్కీమ్ నడుస్తుంది కదా ఊబర్లా, మళ్ళీ ఇది ఆపినామంటే దీనికి బిస్కెట్ అవుతుంది. రేపటి దాకా చూద్దాం మరి మనం ఏం పెడతాడు ఇన్సెంటివ్ చూసి, పెట్టినా పెట్టకుండా ఇదే కంప్లీట్ చేయాలి ఈ వారం కూడా. మొత్తం మీద ఇట్లా అయిపోయింది అనమాట. యాక్చువల్ మనకి సోమవారం ఆర్డర్లు యాడ్ అయ్యింటే మాత్రం పొద్దున్నే అయిపోతుండే మనది. నిన్నటికి 2-3 ఏమో ఉంటుండే, నిన్న నైటే కొట్టేస్తుండే 2-3 కూడా. ఇలా పొద్దున్న నుంచి మనం రైస్ తీసుకుంటే కానీ అట్లా అయితే అప్పుడప్పుడు మొత్తం మీద అయితే అయిపోయింది ఇది. ఇంకా ఇక మనలో పాపం కొంతమంది బాధపడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు, రోజు చేస్తావా ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని. సరే, ఎవరు బాధ వాళ్ళది. సాడ్ న్యూస్ ఏంటంటే ఈరోజు పొద్దుగల బేగంపేట దగ్గర 5:30 యాక్సిడెంట్ అయిందంట. మనం చూడలేం కానీ యాక్టివా ర్యాపిడో రైడర్ చనిపోయిండు లారీ గుద్ది. ఆయన ఇంకా కస్టమర్ కూడా ప్యాసింజర్ కూడా చనిపోయిండు. ప్యాసింజర్ వచ్చేసి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయిండు, ఎస్ఆర్ హాస్పిటల్ తీసుకుపోయారంట, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయిండు. మరి ఇంకా మొత్తం డీటెయిల్స్ తెలియదు, ట్రై చేయాలి ఏందనేది. దాని కంపెనీ ఏమైనా సపోర్ట్ చేస్తుందా లేదా, ఇన్సెంటివ్ ఇస్తుందా లేదా, మరి ఆయన ఏమైనా ఐడి కాదా చూద్దాం. ఏమైనా వస్తే ఇట్లా దానికోసం నేను మీకు ఇన్ఫర్మేషన్ పెడతాను. కానీ జాగ్రత్త అబ్బా రైడర్లు. మనకి ఇప్పుడు పంచర్ అయింది ఏమైనా అయింది అంటేనే ఎవరో పిలిస్తే వాళ్ళు రారు. అలాంటిది ఇట్లా పెద్ద పెద్ద ఏమైనా అయితే ఎవరు దేకరు. ఇప్పుడు మనిషే వేయండు, ఆయన కోసము కంపెనీ వాళ్ళు ఏమో పట్టుకొని ఎవరు తిరుగుతారు. ప్లస్ మళ్ళీ కస్టమర్ కూడా చనిపోయిన డాక్టర్ అంట, కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ అంట, మరి ఎక్కడ కిమ్స్ తెలియదు కానీ పాపం యువకుడు అంట, మరి ఏడిపోతుండే ఏందని డీటెయిల్ తెలియదు కానీ పేపర్లో వస్తుంది కదా, ఈ ఆన్లైన్ పేపర్లలో వచ్చింది చేసిరు. 5:30కి అసలు ఆడనే ఉంటాడంటే ఆయన బేగంపేటలో, మరి మయూరు మార్కెట్లో ఉంటాడో ఎక్కడ ఉంటాడో తెలియదు. ఈ మనోడు అమీర్పేట నుంచి వచ్చి ఇటు బేగంపేటకి మారిందంటే మరి లారీ ఏడికెళ్ళి వచ్చింది, మరి 16 టైర్స్ లారీ అంటే అబ్బా పెద్ద లారీ 16 టైర్స్ అంటే. అది రైడర్ మీద ఎక్కినట్టుంది పాపం, ఫోటో మరి దారుణంగా అనిపించింది. అయితే ఏమైనా కానీ జాగ్రత్త ఉండండి అబ్బా, ఇంకోళ్ళ గురించి అట్లా చెప్పుకోవద్దు అనుకుంటా నేను. ఓకే, ఇంకా నేనే తెలుసు కదా చూడు, మరి అన్ని బుడ్డ బుడ్డ ఆర్డర్లే, స్పీడ్ కొట్టాము, దూరం పోము, అన్ని గల్లీ గల్లీలే, రిస్క్ తీసుకోము, టెన్షన్ తీసుకోము. కాకపోతే కొట్టేటి 40 30 పైన ఆర్డర్లు, 40 ఆర్డర్లు కొడతాం. ఇక అన్ని ఆర్డర్లు కొట్టేసరికి మన వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతుంటారు, ఎంతైనా ఫ్యామిలీ మెంబర్స్ కదా, సబ్స్క్రైబర్లు ఫాలోవర్స్ అంటే. ఓకే, మొత్తం మీద అయితే ఈ వారంది కంప్లీట్ చేసాం. ఈ వారంలో మనము ఏదైతే 14,000 కొడదాం అనుకున్నామో అది కూడా కంప్లీట్ చేసాం. రెండు అయిపోయినాయి. కానీ ఒకటి నాకు డిసప్పాయింట్ ఒకటి ఏంటంటే, నాకు ఎవరు ఇంతకుముందు టక్ ఆఫర్ దొరకరేమో అనుకున్నా, కానీ మన rider cum follower cum friend, Facebook friend ఆయన కొడుతున్నా ఇన్ని రోజులు చెప్పలేదు నాకు, నిన్న నుంచి చెప్తున్నాడు నేను కూడా కొడుతున్నా అని చెప్పి. ఇలా ఆయన కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందు ఒక గంట కింద ఆయన కంప్లీట్ అయింది, ఇప్పుడు నాది కంప్లీట్ అయింది. రేపు లేదా ఎల్లుండి ఆయనతో మాట్లాడతా, మంచిగా వాయిస్ కాల్ రికార్డ్ చేసి మీకు వినిపిస్తా ఎట్లుంది ఏందనేది. ప్రస్తుతానికైతే ఇది కొడదాం. ఇక మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా ఇన్సెంట్ పెడితే గిట్ల ఈసారి టార్గెట్ 15,000 డైరెక్ట్ 15,000కి టెండర్. ఓకే, కానీ కాదనుకుంటా కష్టం, మన నిన్న లాంగులు కొట్టాల్సి వస్తుంది. ఇక ఆయన అంటే ఎక్కడెక్కడో తిరుగుతారు మొత్తం హైదరాబాద్ అంతా, మనం అట్లా కాదుగా, మళ్ళీ బుడ్డ బుడ్డ 20 రూపాయలు 30 రూపాయలే. సరే ఏదైనా కానీ చూద్దాం, నెక్స్ట్ వస్తే ఇట్లా 14,000కి దాటనికైతే ప్రయత్నం చేద్దాం. ఓకే, అంతవరకు స్టేట్యూన్.